డిస్ట్రిక్ట్ నాగర్ కర్నూలు మహబూబ్నగర్ నుంచి వచ్చింది బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్. ఇందాక పార్లమెంట్లో మాట్లాడే దాంట్లో బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ ఫండ్ అని ఒకటి ఉంటుంది. అది ఎప్పటి నుంచో పెండింగ్ ఉంది, ఇంతవరకు రిలీజ్ కాలేదు. నేను బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్ నుంచి ఎన్నికయ్యాను కాబట్టి నా ప్రయారిటీ నెంబర్ 1గా కూడా బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ ఫండ్ అది అంతా పిఎం ఆఫీసులో పెండింగ్ ఉంది. నేను ప్రత్యేక ప్రతినిధిగా ఈ మధ్య పోయినప్పుడు ప్రయత్నం చేస్తే అక్కడ పిఎం దగ్గర పోవటానికి ఎవరికి అవకాశం లేదు, అక్కడే పెండింగ్ ఉందన్నారు. ఇప్పుడు పార్లమెంట్ మెంబర్గా అయ్యాను కాబట్టి పార్లమెంటులో ప్రైమ్ మినిస్టర్ని కలవచ్చు, అపాయింట్మెంట్తో ఇంటి దగ్గర కూడా ప్రైమ్ మినిస్టర్ కలిసి ఈ బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ ఫండ్ని వెంటనే రిలీజ్ చేయించి మా జిల్లా డెవలప్మెంట్ కోసం అది పనిచేయటానికి కూడా ప్రయారిటీ తీసుకుంటాం. ఇది ఎడ్యుకేషను, బ్యాక్వర్డ్నెస్. రెండోది హెల్త్. హెల్త్ సంబంధించి మా దగ్గర ఉన్నటువంటి మెడికల్ కాలేజెస్తో పాటు ఇంకా 1-2 చోట్ల మెడికల్ కాలేజెస్ కావాలి కాబట్టి కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి మెడికల్ కాలేజెస్ కోసం పనిచేసి మెడికల్ కాలేజ్ కూడా తీసుకొని వస్తాం. మెడికల్ ఇన్స్టిట్యూషన్లో డాక్టర్సు, పారామెడికల్ స్టాఫ్ తక్కువగా ఉంది కాబట్టి వాటందరినీ తీసుకొని వచ్చి ప్రజలకి హెల్త్ అందుబాటులో తీసుకొని రావటం వల్ల ప్రజల ఆరోగ్యంగా ఉండి ఆరోగ్యకరమైనటువంటి సమాజం అభివృద్ధికి బాటలేస్తుందనే ఆలోచనతో పనిచేస్తానని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీరు ఏదైనా ప్రశ్నలు అడిగితే అడగాలని మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్ ఇప్పుడు బీజేపీ ఐటీఐఆర్ ఇయ్యమని చెప్పేసింది సార్. ఐటీఐఆర్ ఇచ్చేది లేదని చేసేసింది. ఐటీఐఆర్ ఇయ్యమని చెప్పింది. నెక్స్ట్ మన జాతీయ హోదా అనేది ప్రాజెక్టులకు లేదు అని చెప్పేసింది. ఈ రెండు లేవని చెప్పిన తర్వాత మీరు ఫైట్ చేసి ఏం లాభం?
అన్నా తెలంగాణ ఇస్తానని చెప్తే ఫైట్ చేసామా మనం? ఎప్పుడు ఎంతకాలం జరిగింది పోరాటం? చారి గారు మీకు తెలుసు కదా. వారు ఇస్తానంటే మేము పోరాటం చేసామా? 60 సంవత్సరాల పోరాట ఫలితం తెలంగాణ. దాని తర్వాత ఇస్తానని ప్రామిస్ చేసినటువంటి ఇవాళ కొత్తగా మేము డిమాండ్ చేయటంలా ఐటీఐఆర్ పెట్టేద్దామని చెప్పి అప్పుడు విభజన చట్టం అప్పుడు చెప్పారు. అందువల్ల దాన్ని ఏమని చెప్తాం. దాంతోపాటు ఐఐఎం కావాలని, తర్వాత కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ, తర్వాత పాలమూరు రంగారెడ్డిది, అదే రకంగా మీరు బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ, ఇవన్నీ వాళ్ళు ఇస్తారా ఇవ్వరా అనేది కాదు. ఎందుకు పోరాటం ఎందుకు చేస్తాం? వాళ్ళు ఇచ్చేటట్టుంటే అసలు పోరాటం ఎందుకు? అసలు ఇవన్నీ ఇంత ముందే ఇస్తే పోరాటం లేదు. వాళ్ళు ఇవ్వమని ఏదో చెప్తారు, ఎందుకు ఇవ్వటం లేదు? దాని కారణాలు వాటిని మనం తీసుకోవటానికి అప్పుడు ఇచ్చినటువంటి గ్యారంటీల్ని అమలు చేయడానికి పోరాటం లేదు. వాళ్ళు ఇయ్యలేదు, మీరు అరవకుండా ఉన్నారు. మీ ప్రయారిటీస్ వేరు. ఇంతకుముందున్న బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క ప్రయారిటీ వ్యక్తిగతమైంది. మా ప్రయారిటీ రాష్ట్ర ప్రజలందరికీ మేలు జరగాలని ఆ రోజు డివిజన్ అప్పుడు ఇచ్చారు. ఇవన్నీ ఆ ఇచ్చిన వాటి మీద పోరాటం చేస్తాం. వారు ఇవ్వలేదంటే మేము అరవకుండా కూర్చుంటామా? ఎందుకు ఇయ్యరు? ఎందుకు ఇవ్వరన్నా ఐటీఐఆర్ కారణాలు చెప్పాలా? ఎందుకు కోచ్ ఫ్యాక్టరీ ఇవ్వరు? ఎందుకు బయ్యారం ఐరన్ ఇవ్వరు? ఎందుకు పాలమూరు రంగారెడ్డికి హోదా, జాతీయ హోదా ఇవ్వరు? ఎందుకు ఐఐఎం మా తెలంగాణలో అన్నీ పెట్టడానికి కావలసిన అన్ని అవకాశాలు ఉన్నందుకే ఆ డివిజన్ అప్పుడు అన్ని, అప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వమే ఉంది కదా. ఇప్పుడు ఏదో బయట మన చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ సపోర్ట్తో ప్రభుత్వం ఏర్పడింది. అదే కాంగ్రెస్ పార్టీకి వీళ్ళు సపోర్ట్ చేస్తుంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం తెలంగాణతో పాటు ఆంధ్రాకి ఇచ్చిన హామీలు కూడా అమలు చేసేవాళ్ళం. మరి ఆంధ్రాకి ఇచ్చిన హామీలు ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడటానికి ముఖ్యమైన సపోర్టు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. వాళ్ళు కూడా పోరాటం చేయాల. నేను అనుకుంటున్నాను, మేము తెలంగాణకి ఇచ్చిన హామీల కోసం పోరాటం చేస్తాం, వాళ్ళు ఆంధ్రాకి ఇచ్చిన హామీల కోసం పోరాటం చేస్తాం. మొత్తం అందరు ఎంపీలు కేంద్ర ప్రభుత్వం మీద పోరాటం చేస్తాం. ఇచ్చేంత వరకు పోరాటం జరిగింది. ఇవ్వనన్నారు, మీరేం చేస్తారు? ఇవ్వనన్నందుకే పోరాటం. ఎందుకు ఇవ్వరు? ఇవ్వాల్సిందే, మా హక్కు అది.
సార్ ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా బడిబాట కార్యక్రమం నడుస్తుంది.
ఓకే.
గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడుని కూడా పిలిచి ఆ బడిబాట కార్యక్రమంలో పాల్గొనేవారు. ఇప్పుడు ఏమైనా మళ్ళీ అలాంటి సంప్రదాయం ఏమైనా సీఎం రేవంత్ రెడ్డి గారు?
రాష్ట్రంలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు మా అందరికీ ముఖ్యమంత్రి గారు దిశానిర్దేశం చేశారు. వారు తీసుకున్నటువంటి నిర్ణయంలోనే ఇది 2000 కోట్ల రూపాయలు అలాట్ చేశారు. ఊరికే మాటలు చెప్పటం వేరు, బడ్జెట్ లేకుండా ఏమీ చేయలేము. బడ్జెట్ ఉన్నందుకే సెమీ రెసిడెన్షియల్ స్కూల్ ప్రోగ్రాం పెట్టాలనేటటువంటి ఆలోచన, బడ్జెట్ ఉండటం వల్లనే ఈ సింగిల్ టీచర్ స్కూల్స్ అంతా పెట్టడం అనేది, ఆ స్కూల్స్లో పిల్లలు లేరు అనే భావం లేకుండా ఉండటానికే రేపటి నుంచా ఎప్పటి నుంచో ఇప్పుడు అంతా బడిబాట అనే కార్యక్రమం పెట్టారు. దాంట్లో ముఖ్యమంత్రి దగ్గర నుంచి, ఉప ముఖ్యమంత్రి దగ్గర నుంచి, మంత్రుల దగ్గర నుంచి, ఎంపీల దగ్గర నుంచి, ఎమ్మెల్యేల దగ్గర నుంచి అందరు కూడా ఇది చేయాలి. ఇవాళ మేము నాగర్ కర్నూలు పోతున్నాం, రేపు అచ్చంపేటలో ఉంటాం. నేను కొన్ని స్కూల్స్ పోతాను, ఆ సింగిల్ స్కూల్ ఎక్కడ ఉన్నాయో చూసి, అక్కడ ఎందుకు పిల్లలు రావటం లేదో చూసి వాళ్ళతో మాట్లాడి కౌన్సిలింగ్ చేస్తాం.
భయపెట్టడం కాదు, స్కూలుకు పంపించడం వల్ల మీ పిల్లలకి మేలు జరుగుతుంది. మీ స్కూల్లో పొద్దున బ్రేక్ఫాస్ట్ పెడతారు, మధ్యాహ్నం భోజనం పెడతారు, సాయంత్రం స్నాక్స్ పెడతారు. ఆల్మోస్ట్ మీ ఇంటి దగ్గర లేని అన్నీ అక్కడ ఉంటాయి కాబట్టి అక్కడికి పంపించండి, చదువు వస్తుంది, ఆరోగ్యకరమైన ఆహారం కూడా వస్తుందని వాళ్ళకి చెప్తాం.
ఎంపీ గారు, గత ప్రభుత్వంలో మౌలిక వసతులు లేవంటే కనీసం టాయిలెట్ పోదామంటే కూడా బాత్రూమ్ లేనటువంటి సిచ్యువేషన్. అండ్ అకాడమిక్ ఇయర్ అయిపోతున్నటువంటి సందర్భంలో స్కూల్ డ్రెస్సులు అట్లాంటివి పుస్తకాలు పంపిణీ చేసినటువంటి పరిస్థితి మనం చూస్తాం. సో అటువంటి మిస్టేక్ ఈ ప్రభుత్వం ఏమైనా చేస్తుందా, చేయకుండా ఉంటుందా?
అంటే ఇప్పుడు మిస్టేక్ చేసినట్టు అనుకుంటున్నారా?
అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది కదా, దాన్ని ప్రిపేర్ అవుతా ఉన్నారు ఎంతవరకు?
ఇప్పుడు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచే పనులు జరగాలి. మా ప్రభుత్వం వచ్చే 4-5 నెలలు అయింది. ఇప్పుడు నుంచి స్కూలుకు బాత్రూమ్లు కట్టేటప్పుడు ఏది అడ్డం రాదు కదా. వాటి కోసం పనిచేయడానికి బడ్జెట్ కావాలో బడ్జెట్ అలాట్ చేసి ఇప్పుడు పని తీసుకుంటున్నారు. ఇప్పుడు స్కూల్ మొదలవుతుంది కాబట్టి బడి బాట పెట్టారు. ఇప్పుడు స్కూల్ మొదలవుతుంది కాబట్టి ఏది సెమీ రెసిడెన్షియల్ స్కూలుకి ఏమేమి సౌకర్యాలు చేస్తున్నట్టున్నారు.
చంద్రబాబుతో కలిసి పనిచేస్తారా సార్? విభజన హామీల అమలు కోసం కేంద్రం మీద ఒత్తిడి పెంచడానికి
చంద్రబాబుతోనే కలిసి పనిచేయటం అంటే కామన్ పాయింట్స్ మీద వాళ్ళు అడుగుతుంటే మేము అడుగుతాం. నేను ఆంధ్రప్రదేశ్ హక్కుల కోసం నేను పోరాటం చేయను, నేను తెలంగాణ హక్కుల కోసం పోరాటం చేస్తాను. వాళ్ళు ఆంధ్ర హక్కుల కోసం, అందరూ అదే కదా చేసేది. ఆయన ప్రభుత్వంలో ఉన్నాడు కాబట్టి వాళ్ళు కూడా పాల్గొంటే వాళ్ళకి ఎక్కువ, వాళ్ళకు కూడా వస్తాయి, మాకు కూడా వస్తాయి. అందువల్ల ఆ సబ్జెక్టులో కలిసి పోరాటం చేస్తామని చెప్పాము. అంతేగాని ఆయన బీజేపీకి సపోర్ట్ చేస్తాను మీరు కూడా చేస్తారా అని అడిగినట్టుంది నాకు. మేము బీజేపీకి ఎప్పుడు చేసేదే లేదు. ఎందుకంటే మొత్తం ఐడియాలజీ రెండే ఐడియాలజీస్ ఉన్నాయి. ఒకటి కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ, రెండోది బీజేపీ ఐడియాలజీ. ఇవి ఎప్పుడు రైలు పట్టాలు లాంటివి, ఎప్పుడు కలిసి పనిచేయవు. ఎంత దూరం పోయినా అదే దూరంలో పోతుంటాయి.
అదే ఇద్దరు కలిసి
బీజేపీ ఐడియాలజీ ఒక పట్ట, కాంగ్రెస్ పార్టీ ఒక పట్ట.
చంద్రబాబు నాయుడు తెలంగాణలో కాంగ్రెస్ ఎంపీలు కలిసి కొట్లాడితే మోడీ మీద ప్రెషర్ పెరుగుతుందని నా ఉద్దేశం.
అదే నేనే చెప్తున్నాను, అది మీరు చంద్రబాబు నాయుడుకి చెప్పండి.
అదే మీరే అడిగారు కదా, చంద్రబాబు వల్లనే మోడీ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఆయన కూడా ముందుకు రావాలన్నారు కాబట్టి నేను అంటున్నా.
చంద్రబాబు అరే అది మొత్తం నా దగ్గర కాదు. ఆ చంద్రబాబు నితీష్ కుమార్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తుంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేదని అందరికీ తెలుసు కదా.
మీరు అడగలే కదా మద్దతు ఇమ్మని ఆయనని.
చేయలేదు, ఆయన బీజేపీకి చేస్తాడు, అది ఆయన ఇష్టం. నేను ఇప్పుడు చంద్రబాబు నాయుడిని తప్పు పట్టడం లేదు, వారు చేస్తే మా ప్రభుత్వం వచ్చేది అని అన్నాను. వారు కూడా ఆంధ్రాకి ఇప్పుడు ఏదో రాజధాని కట్టాలనుకుంటుండు, దానికి బడ్జెట్ ఇస్తామని చెప్పారు. అప్పుడు ఆ బడ్జెట్ మొత్తం రిలీజ్ కావాలని ఆయన కూడా పోరాటం చేయాలి కదా.
దాంతోపాటు వారికి ఇచ్చిన హామీలు చాలా ఉన్నాయి. ఆ హామీలు నేనెందుకు చెప్తాను ఇక్కడ? ఆ హామీలు వాళ్ళకి తెలుసు. ఆ హామీల కోసం వాళ్ళ పోరాటం చేయమంటున్నా, మా హామీల కోసం మేము పోరాటం చేస్తాం. ఓకేనా?
రేపు ఏపీ ప్రభుత్వ ప్రమాణ స్వీకారానికి మీకు ఆహ్వానం.